హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఆ రైతు బంధు అనగా ఇది పేరు మార్చినప్పుడు రైతు భరోసా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వాలి. ప్రభుత్వం నుంచి తాజాగా మరొక అప్డేట్ అయితే అందించారనమాట. లిస్ట్ అయితే వచ్చిందండి. సో ఆ వివరాలు ఏందనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అప్పుడే అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి ట్యాప్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు ఆరు నెలలు అయితే గడుస్తుంది. మొదటి సీజన్లో రైతు బంధుని అయితే ఇచ్చారు బీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు వేల రూపాయలు. ఇప్పుడు తెలంగాణలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎందుకంటే మనకు ఈ పథకానికి సంబంధించి ఆ రైతు బంధును రైతు భరోసా మార్చినప్పుడు ఎకరానికి ఆ రెండు విడతలో పదిహేను వేల రూపాయలు, అంటే ఒక విడతకు ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వాలి. ఈ త్వరలోనే ప్రభుత్వం నుంచి అనగా లిస్ట్ అయితే విడుదల చేస్తారు. ఈ లిస్ట్లోనే పేర్లున్న వారికి మాత్రమే రైతు బంధు డబ్బులు అయితే అనగా రైతు భరోసా డబ్బులు అయితే ఇస్తారన్నమాట. ఇవి ఎప్పటి నుంచి ఇస్తారు ఏందనంటే వచ్చే నెల అనగా వచ్చే వారం నుంచే మనకు దీనికి సంబంధించి లిస్ట్ అయితే విడుదల చేస్తామని అప్డేట్ ఇచ్చారనమాట. ఇక దాంతో పాటు రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం తాజాగా బంగారం పైన రుణాలు తీసుకునే వారికి వీరికి వర్తించదని, వీళ్లకు మాత్రమే వర్తిస్తుందని రెండు వేల పద్దెనిమిది నుంచి ఎవరైతే తీసుకున్నారో రుణాలు డిసెంబర్ పన్నెండు నుంచి, అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఆ డిసెంబర్ తొమ్మిది తారీఖు వరకు తీసుకున్న రుణాలు మాత్రమే అందరికీ వర్తిస్తాయని, ఇందులో ప్రధానంగా రేషన్ కార్డును ముడిపెడితే ఆ యొక్క రేషన్ కార్డు అనేది కుటుంబానికి సంబంధించి ఎంతమంది తీసుకున్నారు ఏందని ప్రామాణికం కోసమే అంటున్నారు. ఆ గతంలో రేషన్ కార్డు పైన తర్జన భర్జన ఉంది. ఎందుకంటే రేషన్ కార్డు చాలా మందికి లేదు, అయినప్పటికీ రైతు రుణాలు కూడా తీసుకున్నారు కాబట్టి దీనివల్ల చాలా మంది నష్టపోతారని అంటున్నారు. అందుకని చెప్పేసి రైతు రుణాలకు సంబంధించి రేషన్ కార్డు ముడిపెట్టామని చెప్పేసి రేవంత్ రెడ్డి తెలియజేసే ప్రయత్నం చేశారు. ఇక కుటుంబంలో రెండు లక్షల రుణమాఫీ చేయాలంటే ఎంతమంది కుటుంబంలో ఐదుగురు ఉంటే ఒక్కొక్కరుగా ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు తీసుకున్నా లేదంటే యాభై వేలు తీసుకున్నా మొత్తం రెండు లక్షలు అయితే వాళ్ళందరికీ ఒకేసారి అయితే అసలు వడ్డీ కలిపి చేస్తామని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి నిధుల సమీకరణ జరుగుతుంది. ఇప్పటికే ఆదాయ మార్గాలు అన్వేషణలు అయితే ఉన్నారు. ప్రధానంగా మూడు మార్గాలు అయితే ఈ రుణాలు అయితే ఆ డబ్బులు సమకూర్చే ప్రయత్నం అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఎందుకంటే ప్రభుత్వం ఆ త్వరలోనే మనకు జూలైలోనే ఈ రుణమాఫీ చేస్తామని, దాంతోపాటు ఆగస్టు వరకు కూడా కాదు అంతకంటే ముందే చేస్తామని చెప్తున్నారు. కాబట్టి ముప్పై ఐదు వేల కోట్ల వరకు అయితే అవసరం అవుతుంది అని, ఇందులో ప్రధానంగా భూములకు సంబంధించి ఆ గవర్నమెంట్ భూములు అనగా రంగారెడ్డి, నల్గొండ జిల్లాలో భూములు వేలం వేయడమా లేదంటే డెవలప్మెంట్ చేయడమా, మరొక మార్గం వచ్చేసి ఆర్బీఐ దగ్గర ఇప్పటికే పదివేల కోట్ల రుణాలు అయితే తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రకంగా ప్రభుత్వం ఇప్పటికే ఏదైతే మద్యం పైన రేట్లు పెంచడం, అదేవిధంగా రెవెన్యూ శాఖకు సంబంధించి భూముల వేలం రేట్లు కావచ్చు, భూములకు సంబంధించి స్టాంప్ డ్యూటీలు ఇవన్నీ పెంచడం, ఈ రకంగా ఆదాయ మార్గాలు వెతుకుతున్నారు. ఈ రకంగా అవి ఒకవేళ సెట్ కాకపోయినా ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి బ్యాంకుల నుంచి రుణాలు తీసుకోవడం, లేదు అలా కాకపోయినా ప్రత్యేకంగా ఒక వచ్చే ప్రభుత్వానికి వచ్చే ఆదాయంలో ముందుగా అన్ని పోను ఇక రైతులకు సంబంధించి రుణమాఫీ అయితే చేసే విధంగా ఈ రకంగా అయినా ప్లాన్ చేసే విధంగా అయితే చేస్తున్నారనమాట. వీళ్ళందరికీ కూడా అసలు వడ్డీ కలిపి అయితే ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయడానికి త్వరలోనే మార్గదర్శకాలు ఈ నాలుగైదు రోజుల్లో మరొకసారి మనకు అప్డేట్ అయితే అందించబోతున్నారనమాట. పూర్తిగా ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ఎవరికి వర్తిస్తుంది. ఒకవేళ మీరు రుణాలు అనేది డేట్ అనేది కట్ ఆఫ్ చేశారు కాబట్టి డేటు మీరు మీ బ్యాంకులో ప్రింట్అవుట్ తీసుకుంటారు, లేదంటే రుణాలు ఎప్పటి నుంచి తీసుకున్నారో మీకు ఐడియా ఉంటుంది కాబట్టి ఆ రకం కూడా తెలుసుకోవచ్చు అనమాట. బ్యాంకు వెళ్ళినా చెప్తారు. సో ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.